పథకం అనేది మన రాష్ట్రంలోని నాలుగు వందల డెబ్బై ఐదు జూనియర్ కళాశాలల్లో ఒకేసారి స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులు సాయి ప్రసాద్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త మరియు కాలేజ్ కమిటీ మెంబరు, అట్లే బలరాం గౌడ్ గారు టీడీపీ ఇన్ఛార్జి వెల్దుర్తి, తర్వాత ఎం బజారన్న మండల ఎస్సీ సెల్ కన్వీనర్ గారికి, అట్లే రామచంద్ర నాయుడు జిల్లా బీసీ సెల్ ప్రచార కార్యదర్శి గారికి, నాతోటి అధ్యాపక బృందానికి, అట్లే నా టీచింగ్ స్టాఫు, తర్వాత విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కళాశాల తరఫున స్వాగతం పలుకుతున్నాము. అట్లే పత్రికా విలేకరు కూడా. సో మీ అందరికీ తెలుసు, చాలా రోజులు అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ నుండి ఈ ప్రోగ్రాం గురించి పేపర్లలో టీవీలలో కూడా మీరు వినింటారు. చాలామందికి పల్లెల నుండి వస్తారు కాబట్టి బీద పిల్లలు ఉంటారు. వాళ్ళకి ఇంటికాడ క్యారియర్ కావడం కానీ లేదా కొన్ని ఇబ్బందుల వలన మధ్యాహ్న భోజనానికి అందుబాటు లే మధ్యాహ్న భోజనం అనేది అందుబాటులో లేకపోవడం వలన వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. ఆ ఇబ్బందులు తొలగించడానికి అని చెప్పేసి మన ప్రభుత్వం వారు ఈ సంవత్సరము, మన ఇంతకుముందు ఆల్రెడీ స్కూళ్ళల్లో ఉంది చాలా ఏళ్ళ నుండి, అయితే ఈ సంవత్సరం మనకు కొత్తగా ఇంటర్మీడియట్ కళాశాలలో చదివే విద్యార్థులందరికీ కూడా ప్రతి ఒక్కరు ఏ ఒక్క విద్యార్థి కూడా మధ్యాహ్నం పూట అర్ధాకలితో ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి వచ్చేసిన అతిథులందరికీ మరి ఒక్కసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. తర్వాత ఇంతకుముందు కూడా ఒక సంవత్సరం జరిపారు, ఎయిటీన్ నైన్టీన్లో నాకు బాగా గుర్తుంది, నేను ఓర్వకల్లో పనిచేసేవాడినప్పుడు ఒక సంవత్సరం మాత్రం జరిపారు. మళ్ళీ అనివార్య కారణం వల్ల అది క్లోజ్ అయింది. సో ఈ పథకానికి సంబంధించి మనం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మాకు కమిషనర్ గారు డే టు డే ఈ స్కీమ్కి సంబంధించి ఏర్పాట్ల గురించి ప్రతి చిన్న విషయాన్ని మానిటర్ చేస్తూ మీకు ఈ విషయంలో ఎటువంటి చిన్న పొరపాటు కూడా జరగకోకుండా, అసౌకర్యం కలగకుండా మీకు అంటే అన్నం వండే పాత్రలతో పాటు మీకు ప్రతి ఒక్క విద్యార్థికి ఒక ప్లేటు, గ్లాసు, సరే మంచినీరు, అట్లే ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీకు షెడ్యూల్ కూడా ఇచ్చినారు, ఏ రోజు ఏ మెనూలో ఏమేమి ఉంటాయి అనేది కూడా. సో మీరు ఈ అవకాశాన్ని ఖచ్చితంగా అందరూ ఉపయోగించుకొని మంచి రిజల్ట్ తీసుకొస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరమే మనకి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, తర్వాత బ్యాగు ఇవ్వడం కూడా జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు ఇవ్వలేదు, ఫస్ట్ టైం ఈ గవర్నమెంట్ వచ్చినాకనే ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా మీకు అందరికీ కూడా అందజేశాము. తర్వాత అడిషనల్గా ఈ మధ్యనే రీసెంట్గా వన్ మంత్ కూడా కాలేదు, మినిమం లెర్నింగ్ మెటీరియల్ అని ఒకటి తయారు చేసి ఇచ్చాము స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ కింద. అది కూడా సంకల్ప ట్వంటీ ట్వంటీ ఫైవ్ కింద ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా మినిమం లెర్నింగ్ మెటీరియల్ అంటే ఎవరు కూడా ఫెయిల్ కావద్దు, ప్రతి ఒక్క విద్యార్థి కూడా పాస్ కావాలనే ఉద్దేశంతో మన కమిషనర్ గారు శ్రద్ధ తీసుకొని తయారు చేయించి మంచి ఎక్స్పీరియన్స్ లెక్చర్స్తో ఆ మెటీరియల్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇది లేదనకుండా ఇంతకుముందు చాలాసార్లు చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఎక్కడ లేవు. సో నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు ఈ సౌకర్యాలన్నింటినీ ఉపయోగించుకొని ఇప్పుడు మధ్యాహ్న భోజనం కూడా వచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడే మధ్యాహ్నం భోజనం చేసి ఈ పరీక్షల టైం కాబట్టి ఇంక దగ్గరకు వచ్చినాయి, నిన్న కూడా చెప్పినా నేను, ఒకటో తారీఖు నుండి పరీక్షలు ఉన్నాయి కాబట్టి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని మీరు మంచి రిజల్ట్ తీసుకొని వచ్చి మీ తల్లిదండ్రులకు, మాకు, ఈ ఊరికి కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు, ఏదైనా ఉంటే చెప్పండి. నాకు తెలిసి అందరు కూడా ప్లేటు.
మంచి ఇప్పుడు యవ్వనమైన స్టూడెంట్స్ మీరు, మీకు ఎందుకు పెట్టినారో తెలుసా? మీరు పొద్దున తొమ్మిది గంటలకు వస్తే మధ్యాహ్నం మళ్ళీ భోజనానికి పోతే వచ్చే దానికి కొంతమందికి వసతి ఉండకపోవచ్చు. పల్లెల నుంచి వచ్చే వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఇంట్లో రెడీ కాకపోవచ్చు, ఇబ్బంది పడి మధ్యాహ్నానికి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం నుంచి రాకపోతే ఇబ్బంది అవుతుంది, మంచి చదువు పోతుంది, వయసు వేస్ట్ వయసులో చెడిపోతారు అనే సదుద్దేశంతో పెట్టినటువంటి పాలసీ. ఈ పాలసీని సద్వినియోగం చేసుకోండి. మీరు ఇంటర్మీడియట్ అంటే ఏమో తెలుసా? ఒక ఊరికి ఒక ఊరికి మధ్యలో బ్రిడ్జి ఉంటుంది. బ్రిడ్జి దిక్కు ఈ ఊరు ఉంటుంది, ఆ బ్రిడ్జి ఆ దిక్కు ఆ ఊరు ఉంటుంది. ఆ రెండు ఊర్లకి ఏమది వారధి. వారధి మీ జీవితానికి ఇంటర్మీడియట్ అనేది వారధి లాంటిది. టెన్త్ క్లాస్ వరకు ఒక జీవితము, తర్వాత ఇంటర్మీడియట్ నుంచి ఒక జీవితము, డిగ్రీ వేరైపోతుంది. డిగ్రీకి మీ జీవితానికి టెన్త్ క్లాస్ వరకు మధ్య ఉండేదే ఇంటర్మీడియట్ అనేది. అందుకే ఇంటర్మీడియట్ అన్నారు దాన్ని. కాబట్టి మీరు అనుకోవచ్చు మేమే మీ ఇంటర్మీడియట్కి వచ్చాం, ఎవరికైనా ఆనందం ఉంటుంది. టెన్త్ క్లాస్ అయిపోయినాక అప్పుడు ఏమంటారు? హై స్కూల్ స్టూడెంట్స్ అంటారు. ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అంటారు. కాలేజ్ స్టూడెంట్స్ అంటే అబ్బా మేము కాలేజ్ స్టూడెంట్స్ అంటారు అనుకోండి, ఆనందపడండి, గర్వపడండి, కానీ గర్వాన్ని పెంచుకోకూడదు. జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఈ పొద్దు ప్రైవేట్ పాఠశాలలో ఇంటర్మీడియట్ చదవాలంటే ఒక్కొక్క తండ్రికి పిల్లోని మీద లక్ష యాభై వేలు రెండు లక్షలు ఖర్చు వస్తుంది. ఇండో ప్రైవేట్ స్కూల్స్కు, ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా మీకు ఇప్పుడు జూనియర్ కాలేజ్ గవర్నమెంట్లు ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశారు అన్ని వసతులు కల్పిస్తున్నారు. ప్రైవేట్ కళాశాలలో, కాలేజీలలో అన్ట్రైన్డ్ లెక్చరర్స్ ఉంటారు. వాళ్ళు బీ డిగ్రీలు చదివిన లెక్చరర్సే ఉంటారు. మీరు వెరిఫై చేయండి. మరి ఇంకా కాలే ప్రైవేట్ కాలేజ్ ప్రైవేట్ కాలేజ్ మాన్య పెరిగిపోయింది. కానీ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో, గవర్నమెంట్ కాలేజీలో ఏ ఒక్కరు డిగ్రీ లెక్చరర్ ఉన్నారు. Double degree, M A B Ed, M S C B Ed, డిఎస్సిలో selection అవుతారు, ప్లస్ ట్రైన్డ్.
ఎంత చదువు చదివినా ట్రైనింగ్ లేకపోతే మాత్రం చాలా వేస్ట్. మనకు వంట చేసేదంతా తెలుసు, అన్నం ఎట్లా చేయాలో తెలుసు, కానీ ఒకరోజు ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే అన్నం వండేకి రాదు మనకు. అంటే ట్రైనింగ్ లేదు మనకు, మొగోళ్ళకు, ఆడవాళ్ళకు కాదు, మీకు వస్తుంది. మనం మిమ్మల్ని అన్న అనుకోవద్దండి. అంటే ఎందుకు ట్రైనింగ్ లేదు? అన్నం ఎట్లా పెట్టాలో తెలుసు, స్టవ్ ఎట్లా ముట్టాలో తెలుసు, చేయలేము అనమాట. అన్నం చేస్తే పప్పు చేయలేము, పప్పు చేస్తే తాలింపు చేయలేము అనమాట. ట్రైన్ అట్లాంటి ట్రైనింగ్ పొందినటువంటి లెక్చరర్స్ని మీకు అపాయింట్ చేసింటారు. తర్వాత ఈనాడు పుస్తకాలు ఇస్తుంది, బ్యాగులు ఇస్తున్నాయి. తర్వాత టెక్నాలజీ డెవలప్ అవుతుంది. టెక్నాలజీ డెవలప్ అవుతూ టెక్నాలజీని ఏమన్నారు, పవన్ కళ్యాణ్ గారు తోడైనారు. పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత రాష్ట్ర ప్రజల కోసం ఆలోచన ఆలోచన చేసే వ్యక్తి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కనిపించినారు అనిపిస్తుంది. ఇటువంటి ఇద్దరు నాయకుల కూటమి ప్రభుత్వంలో మీరు వాళ్ళు చేసే వసతులను సద్వినియోగం చేసుకోండి. మాకెందుకులే, ఎవరికి ఎవరు చేసినా అనుకోవద్దండి. ఒక్కొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మానవ ధర్మం.
వెల్దుర్తిలో
అన్ని జన్మలకన్నా అత్యుత్తమైన జన్మ ఏది? మానవ జన్మ. ఈ మానవ జన్మను పొందిన మనము పదహైదు నుంచి పద్దెనిమిది ఏళ్ళ వయసు వరకు మంచి మంచి వయసు.
జూనియర్ ఎన్టీఆర్ క్యాలెండర్ ఆవిష్కరణ.
ఆ వయసులో అదేమంటాము, కాలువ నీళ్ళు వస్తుంటాయి, ఇట్లా తిప్పితే ఇట్లా వెళ్ళిపోతాయి, ఇట్లా తిప్పితే ఇట్లా వెళ్ళిపోతాయి. మీరు ఉపయోగించుకుంటే మంచి వాళ్ళు అవుతారు, దేశానికి పనికొచ్చే వాళ్ళు అవుతారు, గ్రామానికి పనికొచ్చే వాళ్ళు అవుతారు. కొంచెం వారు పన్నారంటే మీ జీవితం వేస్ట్ కాక మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు బాధపడాలా, మీరు మళ్ళీ మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబం ఉంటుంది, వాళ్ళు బాధపడాలా.
ఫ్యాన్స్ ఆధ్వర్యంలో.
కాబట్టి నేను కోరేది, ఇప్పుడు మీకు టెక్నాలజీ, మీకు మా మాకన్నా మీరు ఇంటెలిజెన్స్, మాకన్నా మీరు ఎక్కువ, మీకు ఓపిక ఉంది. మేము రాత్రి తొమ్మిది కల్లా పండుకునే వాళ్ళము. మీరు ఎన్ని గంటలకు పండుకుంటారు? పదకొండుకు పండుకుంటారా, పన్నెండుకు పండుకుంటారా? పదకొండుకు పండుకుంటారా? ఏం చేస్తుంటారు? ఏం చేస్తుంటారు?
పబ్జా.
చదువుకుంటారు. అదిగో గొంతులో కానివ్వండి. సెల్ ఫోన్ చూస్తుంటారా? వెరీ గుడ్, చూడొద్దండి. సెల్ ఫోన్ చూడండి. సెల్ ఫోన్లో ఏముంది? ఎంటర్టైన్మెంట్ ఉంది, your career ఉంది, మీ జీవితం ఉంది దాంట్లో. లేదా నేను సెల్ ఫోన్ చూడొద్దన్నాను, చూడండి. ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, అక్కడే మీరు పల్వర్ట్ అయిపోతున్నారు, అక్కడే మీరు లైఫ్ దెబ్బతింటుంది. ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్ చేయాలి మనము, కానీ ఎంతవరకు లిమిట్ అంతవరకే లిమిట్. ఎంటర్టైన్ చేయాలా, కానీ there is a some limit. You focus more than entertainment on career. That is your theme, that is your life. Entertainment కన్నా కెరీర్ మీద ఎయిటీ పర్సెంట్ కెరీర్కి యూజ్ చేయండి సెల్ ఫోన్ని. మీరు చాలా అదృష్టవంతులు. మేము ఒక పుస్తకం కావాలంటే సైకిల్ వేసుకొని నాకు కిలోమీటర్లు కిలోమీటర్లు తొక్కుకొని పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. దొరకకపోతే లైబ్రరీలకు పోయి తెచ్చుకోవాలా. ఒక ఫీజు కట్టాలంటే బ్యాంకులో పోయి గంట సేపు రెండు గంటల సేపు వెయిట్ చేయాలా. కానీ మీరు ఇక్కడి నుంచే డబ్బు కట్టొచ్చు, ఇక్కడి నుంచే మీకు ఏది కావాల్సి అది ఫోన్లో దొరుకుతుంది. కాబట్టి you are very lucky people than me, than us. మీ తల్లిదండ్రుల కన్నా మీరు చాలా అదృష్టవంతులు. తెలుస్తుంది కదా మీకు. మీరు కూర్చున్న చోటనే మీ ప్రపంచం మీ చేతిలో ఉంది. కూర్చున్న చోటనే అన్ని వసతులు పొందగలుగుతున్నారు. మీకు కావాల్సినది ఏమి? ఓపిక.
మీకు కావాల్సినది ఓపిక, కొంచెం ఆలోచించాలా ఏది చేస్తే బాగుంటుందని. ఎక్కడ చూసినా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మీరు ఏం చేయాలా? మంచి చేయాలా. ఏ సభాధ్యక్షులు, ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రధాన ఉపాధ్యాయులు ప్రిన్సిపాల్ గారికి, తర్వాత వెల్దుర్తి తెలుగుదేశం మండల కన్వీనర్ బలరాం గౌడ్ గారికి, వెల్దుర్తి మండల ఎస్సీ సెల్ నాయకుడు ఎర్రబజార్ గారికి, కర్నూలు జిల్లా మండల బీసీ నాయకుడు మన రామచంద్ర నాయుడు గారికి, వేదికను అలంకరించినటువంటి పాఠశాల ప్రభుత్వ కళాశాల ఉపాధ్యాయ బృందానికి, ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, విద్యార్థి బృందానికి నా యొక్క అభివందనములు.
అనర్థాల గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గుమందులు వంటి మత్తు పదార్థాలు మన జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోలేము. ప్రేమగా చూసే అమ్మా నాన్నలు కూడా మీకు ఎంత చెప్పాలనుకున్నా కూడా మీకు మత్తు వ్యసనం వల్ల మీకు అర్థం కాదు. ఆరోగ్యం ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు. పాఠశాలలో పాఠాలు ఆటపాఠాల కంటే మంచి పాఠశాలలో పాఠశాలలో పాఠాలు ఆటపాఠాల కంటే మంచి మంచి ఆనందం ఇచ్చే మత్తు మత్తు పదార్థం ఏదీ లేదు. అమ్మానాన్నలు మాస్టర్లు చెప్పినట్లు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్, బూట్లు, బెల్ట్లు ఇస్తున్నారు మన ప్రభుత్వం. ఆట ఆడుకోవడానికి క్రీడా పరికరాలు కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. మధ్యాహ్నం వేళ స్కూళ్ళలో ఆరోగ్యకరమైన భోజనం పెడుతుంది. బడిలో ఉండండి, బడి వదిలితే ఇంటికి వెళ్ళండి, హోంవర్క్లు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని సరదాగా తిరుగుదామని వెళ్తే అస్సలు వెళ్ళకండి. బడి బయట ఎవరైనా మిమ్మల్ని ఆకట్టుకునేందుకు చాక్లెట్లలో చప్పరించే చప్పరించే గోళీల రూపంలో మత్తు పదార్థాలు, పీల్చే సిగరెట్లు ఇస్తే మాకు వద్దు అని చెప్పండి. బలవంతం చేస్తే ఇంటి దగ్గర మీ అమ్మ నాన్నలతో తెలియపరచండి. స్కూళ్ళలో ఆకతాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాస్టర్ దృష్టికి తీసుకురండి. ఆంధ్రప్రదేశ్ ప్రభు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం చేపట్టిన డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమ కార్యక్రమం చిన్నారుల జీవితాలు చీకటి కాకుండా కాపాడే కార్యక్రమం. బడిలో, ఊరిలో, వాడలో డ్రగ్స్ వద్దు బ్రో అని గట్టిగా అరవండి.
లైఫ్లో మనకి బోల్డంత ఎంజాయ్మెంట్ ఉన్నాయి. లైఫ్లో మనకి బోల్డంత.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. గౌరవనీయులైన ప్రిన్సిపల్ సార్ గారికి, వేదిక వేదికపై ఆసీనులైన గ్రామ పెద్దలకు, విచ్చేసిన అతిథులకు, మా కళాశాల అధ్యాపక బృందానికి నా హృదయపూర్వక నమస్కారములు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ఈ శుభ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు. నా పేరు చిన్నజయమ్మ. నేను సెకండ్ ఇయర్ ఎంపీసీ ఈ కళాశాలలో చదువుతున్నాను. మధ్యాహ్న భోజన పథకం గురించి నా భావన నా భావన భావాలను మీ ముందు వ్యక్తపరుస్తున్నాను. నేటి నుంచి మన ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్యార్థులకు డొక్కా సీతమ్మ గారి పేరిట మధ్యాహ్న భోజన పథకం అమలు పరచడం ఎంతో సంతోషకరమైన విషయం. డొక్కా సీతమ్మ సాక్షాత్తు అన్నపూర్ణ స్వరూపం. ఆ మహాతల్లి నిస్వార్థంగా ఎందరికో అన్నదానం చేసి ఆకలి తీర్చింది. అలాంటి గొప్ప తల్లిని స్మరిస్తూ ఆమె పేరిట ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలుపరచడం ఎంతో ముదావహం. ఈ రోజు నుండి ప్రభుత్వం మన రాష్ట్రంలోని నాలుగు వందల డెబ్బై ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేసింది. పేదరికంలో ఉన్న విద్యార్థులు ఆర్థికపరమైన కారణాలతో ఉన్నత విద్యకు దూరం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు అమలు చేసింది. మధ్యాహ్న భోజన పథకం ద్వారా విద్యార్థులకు పౌష్టికాహారం అందడమే కాకుండా ఆరోగ్యం అన్ని విధాల అభివృద్ధి సాధ్యం అవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసింది. మధ్యాహ్న భోజన పథకం ద్వారా విద్యార్థులకు పౌష్టిక కాకుండా వారి హాజ హాజరు శాతం కూడా పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈ ప్రభుత్వం ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల బడ్జెట్ను కేటాయించింది. మధ్యాహ్న భోజన పథకం అమలు చేయడం వల్ల సుదూర ప్రాంతాల నుండి కళ కళాశాలలకు వచ్చే మాలాంటి విద్యార్థులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. పేద విద్యార్థులు ఆకలితో ఉండకుండా బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ప్రభుత్వం భావిస్తుంది. మాలాంటి కళాశాల విద్యార్థుల ఆకలి తీరుస్తున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరియు ఏపీ ప్రభుత్వ కూటమికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Good afternoon. I am Vandata from Senior M P C, uh, studying in Government Junior College, Veldurthi. I am honored to here to present, uh, express my feelings about uh, student kit exp- towards our government. Uh, I'm gratefully thankful to our government, especially Nara Chandrababu Naidu Garu and H R D Minister Nara Lokesh Sir Garu for providing with a wonderful study kit. This kit is filled with essential books and convenient bag and notebooks and necessary material. It has been game changer for our students. It is a testament to our government and administration, to our education and success. Thanking you for our government and administration for their effortless strive.
To our studies and uh, education, and let us make most of the wonderful uh, source. Thanking you giving this great opportunity.
Veldurthi శాస్త్ర పారిశ్రామికవేత్త సాయి ప్రసాద్ అన్న గారికి, సభాధ్యక్షులు హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ గారికి, సభ అలంకరించిన రామచంద్ర నాయుడు గారికి, టీచర్స్కి, విద్యార్థిని విద్యార్థులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో యువగళం ప్రోగ్రాంలో నారా లోకేష్ బాబు గారు ఆ రోజే చెప్పినారు, యువతకి వాళ్ళ ఆలోచన అంతా యువత, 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 యువత. గతంలో మనకు ఒక రాముడు రావణుడు పాలించినాడు. గతంలో మన ఐదు సంవత్సరాల కింద మనం ఒక రావణుడికి అధికారం చేపట్టి ఇచ్చినాము. అందునుంచే ఇంతకు ముందు ఉపాయం మాట్లాడిన డ్రగ్స్ గురించి, ఆ డ్రగ్స్ అలవాటు చేసినదే ఇంటర్మీడియట్లో ఆ రావణుడు, అదే ఆ జగన్. ఆ జగన్ని ఇప్పుడు మంచిగా ఇంటికి సాగనంపి రామరాజ్యం తెచ్చుకున్నాం. మళ్ళా గతంలో ఈ డొక్కా సీతమ్మ గారు తూర్పుగోదావరి జిల్లాలో ఎంతమంది వచ్చినా కానీ వంట వండి పెట్టేదంట. కడుపు.
మరియు అధ్యాపకులకు మరియు అధ్యాపకురాలైనటువంటి అమ్మ టీచర్స్కి, అదేవిధంగా బాలబాలికలకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. చాలా అద్భుతంగా మాట్లాడినారు. సార్ గారు కూడా చాలా అద్భుతంగా చెప్పినారు. ఏమేం కావాలో, ఏమేం ఏమేం ఏమైనా తప్పులుంటే కూడా మీరు చెప్పొచ్చు అని చెప్పినారు. అదేవిధంగా సాయిప్రసాద్ రెడ్డి గారు, సాయిప్రసాద్ కూడా అదే. ఇప్పుడు మీరు దాదాపు ఇంటర్మీడియట్ అయిపోయేసరికల్లా మీకు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోతాయేమో I think. సంవత్సరం తర్వాత రెండేళ్ళు వివిధ కోర్సులు చేస్తారు. అట్లా మీరు ఇరవై మూడు సంవత్సరాలు మీరు కష్టపడిన లైఫ్ లాంగ్ మీరు కష్ట తినే మనసు తినే స్థాయి మీరు స్థాయికి మీరు ఎదుగుతారు. మీ తల్లిదండ్రులు కూడా కూడా ఈర్ష్యతో మేము కూడా చదవాలనే సంకల్పం వాళ్ళలో కరెంట్ కూడా మీకు భోజనం పెడుతున్నారు. డొక్కా సీతమ్మ గారు అంటే పేద ప్ర పేద అన్నదాన ప్రభు. అటువంటి తల్లిని అటువంటి తల్లి పేరుతో అన్న భోజన పథకం అని చెప్పి పెట్టారు. ఎవరో ఇటువంటి పేర్లు కాకుండా ఈమె పేరు పెట్టి ఏ మెదడు లేకుండా బాగా మీ మీరు అధ్యాపక బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినట్లు మీరు ఉంటే సాధించలేనిదేం లేదు కదా. ఇప్పుడు ఎన్కేరీ ఎకెట్లో.
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా రంగా, తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాహే, గాహే తవ జయ గాథా, జనగణ జయ హే.
కొంచెం ఉన్నాను, అట్లే ఉన్నాను.
లేదు, మేడం వాళ్ళతో పెడుతున్నాను లేకుండా.
వీడియోలో బాగున్నారు. చెప్పు, ఫోన్ కట్ చేయమని.
ఉండండి ఇప్పుడు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతమైనటువంటి బృహత్తర కార్యక్రమమైనటువంటి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి శ్రీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వము సదుద్దేశంతో పేద బడుగు బలహీన వర్గాలు, నిమ్న జాతి వర్గాల వారు ఎక్కడైతే అన్నం లేకుండా చదువుకు దూరంగా ఉంటారో, ఒక పూట కాలేజీకి వస్తే మరో పూట ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఎక్కడైతే ఈ కళాశాలలో ఏ ఊళ్ళో అయితే ఉన్నాయో అలాంటి కళాశాలల్లో, అలాంటి ఊళ్ళలో ఈ పేద విద్యార్థులు చదువుకు దూరం కారదనే ఒకే ఒక సదుద్దేశంతో వ్యయప్రయాసాలు కోర్చి గత ప్రభుత్వాలు దీన్ని విస్మరించిన పునఃప్రారంభించేటువంటి బృహత్తర కార్యక్రమానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం అని చెప్పడానికి ఈరోజు కళాశాల అందరి తరపున నేను సంతోషిస్తూ కూటమి ప్రభుత్వానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మరి డొక్కా సీతమ్మ అనేటువంటి ఈ పేరును పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ డొక్కా సీతమ్మ అనేటువంటి ఈ మహిళ కోనసీమ, నేటి కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఒక గ్రామంలో నివసించేది. ఆనాడు కరువు కాటకాలు ఏర్పడితే ఆనాడు ఆ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే కోనసీమ ప్రాంతాల్లో, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా ప్రాంతాల్లో ఎక్కడైతే వరదలు సంభవించేవో, ఎక్కడైతే ఉత్పాతాలు, ఉపద్రవాలు, తుఫానులు సంభవించేటప్పుడు ఆయా ప్రాంతాల వాసులు అన్నం లేక పొట్ట చేత పెట్టుకొని వేరే ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు అలాంటి అభాగ్యులను హక్కున చేర్చుకొని అన్నం పెట్టేటువంటి ఒక ధీర వనిత, ఒక మంచి మనసు ఉన్నటువంటి మహిళ డొక్కా సీతమ్మ గారు. అలాంటి మహిళ పేరును ఈ పెట్ట ఇక్కడ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం అలాంటి వారిని మనం స్ఫూర్తిగా తీసుకోవాలని ఒకే ఒక సదుద్దేశం. గతంలో మాదిరిగా వ్యక్తిగతంగా పేర్లు పెట్టట్లేదు ఇక్కడ ఈ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. కేవలం ఎవరైతే మంచి చేస్తారో, ఎవరైతే పేదలకు, బడుగులకు, అభాగ్యులకు మంచి చేస్తారో అలాంటి వ్యక్తులకు, అలాంటి వ్యక్తుల పేర్లు పెట్టాలని ఒకే ఒక లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి ఈ పేరు దీనికి సూచించడం జరిగింది కూటమి ప్రభుత్వం. మరి ఇలాంటి ఈ నేపథ్యంలో మరి ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చేసినటువంటి మరి మన గ్రామ పెద్దలు, ముఖ్యంగా ప్రప్రథములు శ్రీ సాయి ప్రసాద్ గారు ఈ పథకం ఉద్దేశించి మరి ఏ రకంగా మనము దీన్ని యూజ్ చేసుకోవాలి, ఈ పథకం ద్వారా మీరు ఏ రకంగా అభివృద్ధిలోకి రావాలి, ఉపాధ్యాయుల పాత్ర మరొకసారి మరి కళాశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you sir, thank you, thank you very much. అలాగే ఈ కార్యక్రమానికి మరో అతిథి ఎస్సీసీఎల్ ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు అయినటువంటి శ్రీ బజరన్న గారు మరి ఈ కార్యక్రమానికి వచ్చి మరి డొక్కా సీతమ్మ గారి గురించి అయితేనేమి, అలాగే విద్యార్థులు ఏ రకంగా అభివృద్ధిలోకి రావాలనే విషయాల్ని చక్కగా వివరించి మిమ్మల్ని కార్యోన్ముఖులు చేసినందుకు ఈ కళాశాల తరపున మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్, thank you. అలాగే బీసీసీఎల్ అధ్యక్షుడైనటువంటి రామచంద్ర నాయుడు గారు కూడా, ఆయన కూడా మరి చాలా చక్కగా కార్యక్రమం గురించి, పిల్లల భవిష్యత్తు గురించి వివరించి మమ్మల్ని ఆనందింపజేసినందుకు మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్, thank you. అలాగే మన ప్రిన్సిపాల్ గారు కూడా ప్రారంభ ఉపన్యాసం చేసి మీరు ఎలా నడుచుకోవాలి, ఏ రకంగా మీ తీరు తెన్నులు ఉన్నారు, మీ పంథా ఎలా ఉండాలనే విషయాల గురించి మీకు అందరికీ చెప్పినందుకు సార్ సార్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్, thank you sir. అలాగే ఈ కార్యక్రమానికి ప్రారంభ కార్యక్రమానికి కార్యక్రమానికి వచ్చినటువంటి స్థానిక పత్రికా విలేకరులు, మీడియా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమము మరో కొద్ది క్షణాల్లో ప్రారంభం కాబోతున్నందుకు సంతోషిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా, లాంచ్ చేయాల్సిందిగా సభాముఖంగా అభ్యర్థిస్తూ ఇతర అతిథి అభ్యాగతులు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ తాత్కాలికంగా నేను సెలవు తీసుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని ముందుకు
ఎంత సింపుల్గా వేదిక అలంకరించి చేసి ఇచ్చాడో. విజయవాడలో బండ కట్ట మీద కూర్చున్నారు. ఒక మైక్ వాళ్ళు లేరు, ఒకరు లేరు, పూలదండలు లేవు. నేను జయరా ఫస్ట్ కాలేజ్ అయినప్పుడు జయరాజు గారు ప్రిన్సిపాల్ ఉన్నప్పుడే చెప్పాను, ఒక్క నిమిషం వేసుకొని తీసేసే దండకు డబ్బులు.
భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.